మా ప్రాణేనా.
ఇదేందుకే?
ఇగో
రైట్.
గిది గిది రాజుల కాల అంటే గిది.
ఇట్లా పోవాలా? పోతానా? ఏ పోతానా? ఏ పోతానా?
పోతానావా నువ్వు?
వచ్చిన కాడికి
అడిగి పోయినాక కచేరీ వెళ్ళినాక క్యాష్ ఎలా పెట్టుకొస్తావు?
కరెక్ట్ క్యాష్ పెట్టుకోవాలని ఉండాలి.
మనీ
ఇదెందుకు?
అది సిగ్నల్ సిగ్నల్
ఆడి వేరు తొంబట్టు
ఉన్నది, అది వలుస్తుందా కొద్దిగా.
ఇది వస్తలేదు కదా,
ఇగో క్యాష్ మనీ ఎలా పట్టుకొస్తావు?
సంచిదే.
ఎద్దు అద్దు మాకు.
అది ఏముండ వాళ్ళు గంగెట్టోళ్ళు అంటారు కదా. మంచిది.
ఏ వాళ్ళకి అట్లాంటి వాళ్ళకి ఏమిరక ఇట్లుండని.
రెడీ.
ఇగో గిది రాజుల కాల అంటే గిది. అయ్యో ఒక మాట ఇగరా, ఇగో ఏదో మాట కాదు.
ఏంది?
ఇగో భర్తకు కొత్తగా నౌకరు వస్తే భార్య ఎదురుంగా వస్తుందట. నీకు నేను ఎదురుంగా వస్తే ఏంది?
ఓకే. ఏంది?
నేను నీకు ఎదురుంగా
గణారం అవుతుంది.
నాకేంది?
ఓయా, నేను ఎదురుంగా వస్తా,
కచ్చిరి కాడ ఎవరున్నారు పిక్క పడతారు.
అరే చెప్తలేదురా, ఇది ఊపాలి, ఇది పట్టాలని.
నేను నీకు ఎదురుంగా వస్తా బాబా అంటాను.
ఆడి పాపలోడు అవుతావు.
ఏంటిది? అర్రప.
ఆడి వాడు వచ్చినాడు గలారం అవుతుంది.
వస్తున్నా. ఏడ నిలిచినవురా కుదురు మీద మన్ను అయ్యా, ఏడ నిలిచినవురా? ఓహో
కన్నైన పౌడర్ ఎక్కింది.
ఇవాళ నాన్న 40 ఏళ్ళ వచ్చి కొత్తగా ఉండడా?
బాయ్ బాయ్.
బాయ్ మంచిగా వండుకో.
బయట తాళం వేసుకోబో, బయట తాళం వేసుకోబో.
కొత్త నాకు తెలియదు తాను.
దొంగ కోతులు తిరుగుతానాయి.
ఆవు మరి ఇదివరకే 2 సార్లు కోతి గీకింది లంజం.
ఈయన అటేస్తాడు ఆయనే
అరే అందరూ శబాష్ అంటారు మరి నన్ను.
రాజు కదా.
రాజును కొత్త రాజు రాజ్యం వెళ్ళిపోతున్నా.
ఇక ఓ ఇక ఓ టక్కన ఓ ఈయన గులుగుతావా?
మా నాయన రాజ్యం సూపర్గా వెళ్తా నేను. ఏంటది నా పిల్ల చెప్పినట్టే రాలే అనుకోని రాజు చూడవమ్మ, ధనాధనం అంట చూడవమ్మ. అరే రావణ సీతారాముడు రాజు బయలుదేరే రాజు బయలుదేరే
మంగమ్మ ఇంటికి వెళ్ళింది.
రాజు పోతాడు, కుక్కలు ఉరికొత్తనైరో. ఈ కుక్కలు పాడుగారు ఎందుకో ఉరికొత్తనాయి అనుకున్నాడు. అవి నాకు గమ్మెళ్ళు అనుకోవాలి. చిన్న చిన్న పోరగాళ్ళు లాగిట్టున్న పోయి ఇంట్లో ఉరుకో ఇంకా వస్తాడు అంటే రాజ్యమేలు అంటే గిట్నే కావచ్చు అనుకున్నాడు. ఆడికి ఆడికి వచ్చి వాడలు వెలిగాలి, వాడలు వెలిగాలి, భార్య వీడాలి, లక్కా మేడాలు పూరమ ఇయ్య కచేరి వెనుకైనా రానే వచ్చేలా సుతేడు కోటాలు సూర్యలో ఇల్లు.
మరి ఆ కచ్చిరికాడికి వచ్చే వరకల్లా, మరి ఆ కచ్చిరికాడికి వచ్చే వరకు సుభాషీల మారే సీటు కింద పనిచేసే తన మంత్రి వాళ్ళ కొడుకు వాడు కాకపోతే రాకపోతారా, రాజ్యం మీద పోతాడా అని ఆ రాజ్యం కాపాడుకుంటా ధనమంత్రి ఆ పక్కపండి గురి చేసుకొని రాజ్యం వెళ్తాడు. మరి ఆ దబా దబా వచ్చే వరకల్లా వాళ్ళ కొడుకు సుభాషీల మారదు కొడుకు ఉమంతరాజని ఏర్పాటు చేసినాడు కాదు. ఎవరు వీడు గిట్టొస్తాడు ఏమని ఇదేం చచ్చిపోయిన కాడికి వెళ్ళి మొదలు పెడితే దినాలాగా తర్ర గంగెట్లోళ్ళు అత్త ఈ గంగెట్లకి ఏం పని లేదా?
పని పాటు లేదా మీకు?
ఇలా సొమ్ము పుణ్యం అనుకున్నా అనుకున్నారా, పుక్కి అనుకున్నారా?
అక్క వీడేం మనిషి అని
ఆడిబిడ్డ
సచ్చినాడు ఓడు నీ ఎద్దేది, నీ ఎక్సల్ బండి ఏది, నువ్వు ఏడవేసావు, నీ మాల్యం అంతేది.
నీ టాటా వేసేది
వీడు నేను రాజు
ఎవరో వస్తారు వీడికి గంగెట్లు?
నగునూరు
ఏ సీను నగునూరులు వస్తారా?
ఇస్తారు.
ఆగునూరు ఆగునూరు.
ఆకునూరు గంగెట్లు వస్తారు.
లాగను అనుకుంటారు.
మీరు ఆకునూరు నగునూరా?
పుష్కమే కొడతారు లాగా.
ఆకునూరు వాళ్ళు వస్తారా? ఆకునూరు. ఏ
ఓ వీడు ఎవరు? నువ్వు పాటి భాగవతులోనివా లేకపోతే నువ్వు కాటిబాబులోనివా? ఎవరివి అసలు నువ్వు?
వాడి భాష నేర్చుకో, లేకపోతే దెంగే అంటాడు, ఫోటో అంటాడు,
అసలు ఎవరివి?
ఫోటో జాజా అంటాడు.
అరే నన్ను గంగెట్లో అంటావురా బాయ్?
ఎవరు నువ్వు?
నేను ఎంతైనా కానీ మా నాయన శుభశీల మహారాజు కొడుకు నుమశీల మహారాజు.
ఓ అయ్యా, నువ్వు ఉమాశీల మహారాజువా?
ఆగో ఏందాయి?
ఏ లంజ తయారు చేసింది నాకు ఇట్లా నిన్ను?
అరే లంజానకురా, నా భార్య అంటే ఏంది? దేవత.
నా మొగ నన్ను నా చేతను కాదు, నాకు సరం తప్పుతాను.
ఇంకా నెలగిట్ల తప్పలేదు నీకు.
ఇప్పుడు నీ భార్య తయారు చేసి ఇట్లా తోలిందా?
ఆగో ఇట్లా రాదంటే
నీ అవ్వ దానికి ఎట్లా బుద్ధి లేదు, నీకెట్లా మానం లేదు.
ఎందుకురా?
నాకు పినియకు దండ వేసినట్టు దండ వేసి ఇక్కడ పంపించింది. ఓ పోసే తల్లి బోనం ముదించినట్టు ముదించింది. నీ గిట్టుంటావు అనే రాదంటే ఇవన్నీ పడే నీ తాత పడి అంటే గిట్ల పని అవుతుంది.
ఇది మా తాతది. మా తాత
ఓ భూతాన్ని తయారు చేసిన తయారు చేసింది అంత నీ అవ్వ పీకే ఇవన్నీ గట్లనా?
ఇగో పీకే.
మీరు ఆయన రాజ్యం అంటే పక్క పొండి ఇనుప గురి చేసుకొని రాజ్యం వెళ్తారా? నువ్వు నాలకే పురాణ గిట్ల ఎవరి నువ్వు ఏం తయారు చేసినా ఇక్కడ అడుగో గిట్లుంటావు.
ఏ లంజముండ మరి కిట్ట చేసిందిరా.
అది చూసుకో ముఖం చూసుకొని ముఖం
ఇన్ని రోజుల వాటిని ఆయనతో ఒక్కనాడ పోలేదు మరి నువ్వు
నేను మా నాయనతో ఎప్పుడు పోలేదురా.
ఇజ్జతి మారిపోతావు ఊకో. ఇజ్జతి పోయి ఇల్లు ఎక్కింది పందిరి పోయి ఫస్ట్.
పసి కడుగుతారు ముఖం కడుగుంటాడు.
పసిగాడు ఆగు, గత దిగిరా ఒకటి అయింది, నీ లగ్గం చేస్తా ఆగు.
అయ్యా కూర్చోండి రాజులాల, కుర్చీల పైన నీవు కూర్చోండి రాజులాల.
అయిపోయింది.
అయ్యా కూర్చోండి రాజులాల, కుర్చీల పైన నీవు కూర్చోండి రాజులాల. అయ్యా కూర్చుండా కుర్చీలు పొరగమే తాళవేదే కూర్చుండా కుర్చీలు. అయ్యా కూర్చుండా కుర్చీలు పొరగమే తాళవేదే కూర్చుండా కుర్చీలు. అయ్యా రామ రాఘవ దేవ మురహరి రామ రాఘవ. అయ్యా ఉమంత రాజా ఇదో గిట్లున్నారు రాజా అంటే ఇప్పుడు నావో నువ్వు ఉన్నావు, ఎవరో చూస్తున్నా అవస్థ పెడతారు, ఊళ్ళకి వెళ్ళొస్తాంటే నీ అవ్వ
ఇప్పుడు మంచిగున్నాడా
రాత్రి ఇంట్లో నువ్వు పెరనాలు పెట్టుకున్నట్టు నువ్వు వరకు
పురా ఎట్ట పాడైనా అంత గలీజ్గా.
మరి అంటావు మరి.
అయ్యా అయ్యా అయ్యా
అరే మంత్రి నమస్తే పెట్టు.
వీడు అడిగి పెట్టించుకుంటున్నావు
పలుకుదాకు
మరి వాడికి ఎవడు పెడుతున్నావు నమస్తే?
అంతే. అయ్యా బలబాల తిరిగినాడు వంగిదండాలు పెట్టే బలబాల తిరిగినాడు. అయ్యా దాబాల తిరిగినాడు ఐదండాలు పెట్టే దాబాల తిరిగినాడు.
దొరికి
అయ్యా ఇది చెప్పురా.
ఇగో వారి ఎన్ని రోజుల బట్టి మా నాయన రాజ్యం వెళ్ళాడు,
అయ్యా
కొత్తరాజు
వేలిండు
రాజ్యం వెళ్ళిండు, ఆయన రాజ్యం అయిపోయింది దేశం. ఇప్పుడు నేను కొత్త రాజును,
అంతేనా? కొత్తగా వెళ్తాను రాజ్యం
రాజ్యాన్ని చక్రవర్తి నేను.
అంతే.
కచేరీకి ఎవరు రాలేదురా?
ఎవరు ఎందుకు వస్తారా?
సర్పంచి 5 ఏళ్ళకి
కచేరీకి ఎందుకు రాలేదంటే మీ నాయన ఉన్నప్పుడు రాజ్యం వెళ్తే లొల్లి లేదు, పంచాయతీ లేదు, గదే నీతి మీద బతుకుతాను ఊళ్ళోళ్ళు.
సర్పంచ్
పంచాయతీ చెడాలు ఎవ్వరు పెట్టుకుంటలేరు అట్లా.
కానీ వారి ఊళ్ళో పంటలు ఎట్లున్నాయి?
ఊళ్ళో అయ్యో బాగా పంటలు అంటే మనకి ఏ వరకు ఊరుకొస్తున్నాం
పంటలా
ఆవు
కానీ ఇక అంత అన్ని దిక్కులో పండుతాను. ఇప్పుడు బండ మీద మట్టి పోసి మట్టి మీద కూడా పండిస్తాను ఇప్పుడు జనం.
పండుతాయా? అవు ఏమన్నా 11 బండి ఉంటుంది చూడు,
మొత్తం హైదరాబాద్ పోతారు అందరు.
ఇప్పుడు అంత తెలియకలేదు గట్లా అంతే.
వస్తారు మట్టి సమానం చేస్తారు, నాటేస్తారు. కానీ వారి రేవంత్ రెడ్డి 6 గ్యారంటీలు అన్నాడు, నేను 12 చేస్తా.
అయ్యా 12 గ్యారంటీలు.
అయితే చెప్పు దెబ్బల పని అవుతావు పక్క.
అయ్యా ఏంటివా
మంచి మంచి పెద్ద పెద్ద చేద్దాం,
వారు విజయమానం
నువ్వు కొత్త రాజు కదా.
పెద్ద జేసీబీదే టాపులు మొత్తం గులగట్టు మరిగడ్డి గుడిసెలేపిద్దాం,
అబ్బా చల్లగా
ఉడకపోతే ఉడకపోయేది.
అదొకటి.
అదొకట. ఉప్పు నీళ్ళ బాయలు మొత్తం, మంచినీళ్ళ బాయలు మొత్తం కూడా పోయి ఉప్పు నీళ్ళ బాయలు తోడిద్దాం. 2 గ్యారెంటీలైనా కీళ్ళ నొప్పులు పోతాయి అంతే కదా.
రెండు అయినాయి అంతే.
ఇక మొత్తం భరణి చేపలు అన్నీ కూలబడదాం, కళ్ళు తెలగలు తాగాలి మొత్తం.
మొత్తం ఇక ఐదొక్కటి మంచి పనే.
మందు మందు కళ్ళు నిజం బాగా లెక్క.
కళ్ళు గుడంబ
అంతే, అదొకటి.
అంతే. సీసాల కళ్ళు నిజామాబాద్ లేరా అట్లా 5 రూపాయలు పెడితే సీసా కళ్ళు, 10 రూపాయలు అయితే సపరేట్ ఇంటికి రావాలి ఇక
ఓకే అయ్యా. అవును, నాకు ఒక్క 10 తాగుతారు ఒక్కొక్కరు అంతే.
ఊళ్ళో రోడ్లు
అట్లా.
అవు
ఊళ్ళే సిసి రోళ్ళు డాంబర్ రోళ్ళు పని చేయి, మంది బాగా తిరుగుతాను, యాక్సిడెంట్లు అవుతాం.
అయితే
మొత్తం మళ్ళీ కచ్చి రోడ్లే ఉండాలి. మునుపటి లెక్క మళ్ళీ సైకిల్లే తిరగాలి.
మూడు మూడు పొక్కలు ఉన్నాయి.
4 గ్యారెంట్లు అయినాయా?
ఎవడు అనుకోడు, ఎవడు అడ్డం పడాడుగా.
తను కూడా అడ్డం వాడు బయటికి ఓడిగా బైక్ ఎక్కపోతాడు, మళ్ళీ గొర్రె కాసుకుంటాడు.
అంతే.
రోడ్డు నున్న కూడా అనుకో శరీరాలకు వాడు 5-6 పోతాడు.
అంతే పోడు అంతొకటి.
అదే పొక్కలు పొక్కలు పోతాడా అట్లా.
అది చేసుకుంటాడు అట్లా.
బాయికాడు ఓ.
నేను
ఇప్పుడు 10 మంది పెదవన్సులు ఉంటే ఇక్కడ పంచాయతీలు దిగాయి. వాడికి లొల్లే 15 రోజులకైతే మన పని ఎట్లయితుంది?
దొరకదు,
అటు రోజొక్కటి ఉండాలి.
అంత కట్టం లేకుండా కట్టలు కట్టలు కావాలి నాకు.
కట్టం లేకుండా నా భార్య అనేది కట్టలు కట్టలు సంపాదించాలి. ఎవరన్నా బైకాడి పో తెలంగాణ మోటార్లకు బెల్టులు కడతారుగా, బెల్ట్ నరికి,
తెలంగాణ తెలంగాణ
బయట పడుతుంది.
టాటర్లు వీకాయి, ఫీజులు వీకాయి, ఆ డబ్బాకి డబ్బా బయలువారి.
గిట్రాతులు పోదాం.
ఇక భూములు అన్నదమ్ముల భూములు ఉంటాయా,
గెట్ అవుతుంది.
అన్నదమ్ముల భూమి ఉంటాయి,
వారి రౌతులు వీకి వీళ్ళ వారు, వీని రైతు తీసి వాళ్ళ వారు.
వాళ్ళు ఒల్లి పెట్టుకొని దగ్గరికి వస్తారు.
ఇక పంచాయతీ కాదు,
వాళ్ళు లొల్లి పెట్టుకుంటే పంచేది ఎట్లా కాదు, వాళ్ళు ఎట్లా వస్తారు.
కుసునగా కుప్పలు అనుకుంటారు.
ఇప్పుడు మన కుర్మల గొల్లలో గొర్రె ఉంటాయి, తెలంగాణకు పోయి తడకూడ వేకు గొర్రె పోయి చేను మెత్తాయి. ఇటు చేనోడు వస్తాడు, గొర్రెోడు వస్తాడు.
అరే అప్పుడు ఇరానీ ఇంటి ముందట ఉన్నాయి వాళ్ళు అవి గోరు.
ఆవు
అబ్బా 6 7 8 అయిపోయినాయి గ్యారెంట్లు.
గ్యారంటీ లేనైనా వారి ఎంతైనా కానీ పైప్ లైన్లు ఉంటాయి.
అవ్వా అయ్యా
పైప్ లైన్ అక్కడ వస్తుందిగా, అక్కడ మొదట నరకు
గడపడతాం బరు
మరి అవన్నీ చేస్తా నాకేం లాభమా?
నీకు 90, నువ్వు ఓసిగానివే. 100 రూపాయలు ఇస్తే నీకు 90 వస్తుంది.
అంటే నేను తెలంగాణకు పోవాలి, గెట్రౌతులు వీకేయాలి, పైపులు నరకాలి, బెంట్లు వేయాలి, లచ్చ లచ్చలు అయితే నువ్వు దగ్గర పెట్టుకుంటే నేను 90 కానీ
ఐడియా లెక్క. మళ్ళీ నువ్వు
ఓసి అది
మళ్ళీ ఓసి సింటుగా
ఓ 90 లెక్కనే కనిపిస్తాడా?
నేను 90 లెక్క అనిపిస్తాను.
అన్న అసలు ఆయన విలువ తెలుసా నీకు?
తెలియదు,
ఆయన విలువ తెలవాలంటే పెద్ద సెల్ ఉన్నదా నీకు?
పెద్దది లేదురా, చిన్నదే, చిన్న టచ్ ఫోన్.
చిన్నది ఉన్నది. చిన్నది ఉన్నదా? ఇంటికి పోయినాక యూట్యూబ్ ఓపెన్ చేసి మంగ బీరన్న2 ఒగ్గు కథలాన్ని కొడితే ఆయన విలువ ఏందో నీకు మొత్తం తెలుస్తుంది. ఆయన ఈయనే 90 లెక్కనే కనిపిస్తాడ.
భారత భాగవతం వస్తుందా? అరే ఇప్పుడు నా చేతికున్న 90 కాడమ్మా
వీడియో కేంద్రంలో వస్తుంది.
ఒక్కవేళ కథ బంద్ అయిన అందుకో ఇంటికాడ కూర్చుంటే రెండు పాటలు ఒడిసి దాకలేవాడు.
ఈయనే
మళ్ళా 90 ఓసి అంటున్నావా?
ఓసి అన్నాడు
ఓసి కాదు, రాయస్టాకు వెండర్ స్ప్రైటు గవి కావాలి మళ్ళా.
బెండ్ స్ప్రైట్
8 PM పడదా మీకు?
పడది, B7 కావాలి.
B7 మరి చిన్న B7.
అనుకోని ఇక్కడ వీళ్ళ సంగతి ఇక్కడ ఉన్న అదే ఊరిలోనా రామ మందరాజు రాజ్యం వెళ్తాడు అదే ఊరిలోనా ఒక అర్జెంట్ ముసలవ్వ. ఈ అర్జెంట్ ముసలవ్వకి ఇద్దరు కొడుకులు. అయితే ఆ ముసలవ్వ ఏం చేసింది కదా, ఆ కొడుకులు అన్నం పెడతలేరు. అయితే ఆ ముసలమ్మ అనుకున్నది రాజాగరాజు సుభాశీల మహారాజు రాజ్యం వెళ్తాడు అనుకుంటాను. మరి వాళ్ళ కొడుకు మంద మహారాజు రాజ్యం వెళ్తాడన్న సంగతి ముసల్లాని తెలియదు. అయ్యయ్య సుభాశీల మహారాజు దగ్గర పోతే నా కొడుకుల విలిపిమంట, నా కొడుకుల భయం చెప్పమంట అనుకోని అర్జెంట్ పోసవ్వ కచ్చిరిగాడి పోతానన్నదే అగో ధనాధన వంట చూడు. అరే పోతు బాతుల్లో రెండో పొద్దులే రెండో అయ్యా గంగమ్మ మెల్ల మీద గవ్వలు ఏలినట్టు, గంగమ్మ మెల్ల మీద గవ్వలు ఏలినట్టు, అయ్యా వంగిన పైరు మీద గువ్వలాలినట్టు, వంగిన పైరు మీద గువ్వలాలినట్టు, అయ్యా ఆడికెళ్ళి ముసలమ్మ
ఏడవస్తానమ్మా.
అగో తన 60 ఏళ్ళ పెద్ద మనిషి అగో ముసలి రాగరాగ ఎక్కడికి వచ్చింది ఇంటిలే. ఆ కచేరు బేడికి రానే వచ్చినాను. సుభాశీల మహారాజు రాజ్యం వేద్దాన్ని అనుకున్నది కానీ వాళ్ళ కొడుకు మంద మహారాజు అని తెలియదు. అయ్యనా దేవుడా, అయ్యనా దేవుడా అనుకుంటా ముసలవ్వ ఊనుకుంటా వస్తాది. తాత కాదు దేవుడా, కావురాదు నాకు, తాతగాని బాణానికి చేసేది రోతంగా. ఓ కొడుక, ఓ కొడుక, ఓ సర్పంచ్,
అక్క నేను ఊళ్ళో సర్పంచ్ అన్న పేరు వచ్చింది దీంతో నన్ను ఊళ్ళో నన్ను ఎవరన్నా సర్పంచ్.
అయ్యో ఓ కొడుకు, నా మోకం చూడ బాంచన 60 ఏళ్ళ పెద్ద మనిషిని.
నీ అవను అచ్చులచ్చులే సర్పంచ్ అన్న విలువ వచ్చిందే.
ఇంకో
మళ్ళొకసారి అనే.
ఓ కొడుక, ఓ సర్పంచ్,
అయ్యో చాలే.
అమ్ముల కూర్చో.
అయ్యో ఏంది కొడుకో, నేను 60 ఏళ్ళ పెద్ద మనిషి మూల కూర్చుండే ఈడే నా బిడ్డ.
నేను పెట్టంటే ఇది ఒకటి అపార్థం చేసుకో. 60 ఏళ్ళ పెద్ద మనిషి చెమటదాని అక్కడ కూర్చో.
గట్ల అంటావు కొడుకా, నీ వాంఛ నా కట్టం వచ్చిందా నా కట్టం వచ్చిందా నీ దగ్గరికి వచ్చిన వాంఛను.
ఆ ఇట్ట పెట్టి ఉన్నా వేసుకొని కూర్చో. అబ్బా ఈ ముసలి మంచిగా కొడుతుంది బోరింగ్.
అయ్యా
ఇంటికాడ ఇట్లా కొడుతుందా ముసలిదానా?
అయ్యా ఏంది కొడుక?
ఓ పెద్దవా, పెద్ద లేడానే?
అయ్యా వాడు 30 ఏళ్ళ కింద మునట్టమైంది కాదురా చింటుగా. వాడయ్యా వాడు 30 ఏళ్ళ కింద వేరు ఇప్పుడా చేతివారా నాయ్యా.
30 ఏళ్ళు
వాడయ్యా నేను మంచిగా తయారయ్యి అని కళ్ళ ముందు నిలబడితే నన్ను చూసుకుంటా సూపులతో గుచ్చి గుచ్చి
ఈ అక్క వాడు
అనేది కాదు నాయ్యా.
అబ్బా
ఓనయ్యా నేను కొత్త చీర కట్టుకొని ఆయవన్న బొట్టు పెట్టుకొని వాని ముందు నిలబడితే నన్ను చూసుకుంటా నా గుండె జారి గల్లంత అవుతుంది అనేది కాదు అయ్యా. అయ్యా నాకు మొగలేడు కాదు నాయ్యా.
ఈ అక్క తిరిగి మళ్ళీ పెళ్ళి ఏమంటది?
ఏంది
అయ్యా నాకు మొగలే ఎడతాను ఏముంటుంది
ఓ కొడుకో, నీ బాంచ పెళ్ళి అయ్యి రాలేదు బాంచ, నా కట్టం వచ్చిందా నీ దగ్గరికి వచ్చిన కొడుక.
మరి? కట్టం వచ్చిందా మరి?
అవు
గట్ట చెప్పగా నాకు మొగలు లేడని ఎడతా నీకేముట్టిందా?
అయ్యా నా కట్టం పాడు, నాకు ఇద్దరు కొడుకులు బాంచను.
ముసలోడు ఉన్నప్పుడు అపోయినాక
ఆ ముసలాడు ఉన్నప్పుడు 6 నెలల పొలాలు వాళ్ళు వేనక ఇద్దరు కన్న బాంచను.
ఎవరు ముసలోడు పోయినాక
వాడు ఉన్నప్పుడు కడుపులో 6 నెలలు, ఇక ఆయన వేనాక మళ్ళీ 3 నెలలు.
6 నెలలోడు ఆవిడాల పోరగల్లా ఒక్కడేసారి నీ అక్క ముసలోడు ఇద్దరు పంపించిన అవతల పడ్డాడు
అవును బాంచను, ఒక్కసారి ఇద్దరు అన్న బాంచను. నా పెద్ద కొడుకు పేరేమో దుర్గడు, చిన్న కొడుకు పేరేమో మైసడు.
దుర్గడు. మీరు ఏమిటోళ్ళు?
మేము ఎస్సీ మాది వాళ్ళ మంచి
సరే ఒక్క పంచాయతీ వచ్చింది అయితే.
కొడుక. ఇక ఇద్దరు కొడుకుల కన్న బాంచను శరక్క 20 గుంటల భూమి తీసుకున్నా.
బా నీ అవ్వ మొగుడు పోయినాక నువ్వు తెలియగలదాని పోయినావు.
సర్పంచి
ఏ నీ అక్క ఏం సర్పంచ్ వాసం కదా పరపర అన్నట్టు
అనంతాది కొడుకు 60 ఏళ్ళ
సర్పంచ్ ఏ సర్పంచ్ ఏ సర్పంచ్
60 ఏళ్ళ పెద్ద మనిషిని అయితే అనంతాది కొడుకు. పెద్ద కొడుకు పేరు దుర్గడు, చిన్న కొడుకు పేరు మైసడు కొడుకు.
మహేశ్వరు
శరక్క 20 గుంటల భూమి తీసుకున్నా.
మంచిగా
శరక్క కోట్రాసు కట్టా సర్పంచి.
ఏం సర్పంచ్ చెప్పే చెప్పగా ఎన్ని మాట్లాడితే 2 మాట్లాడితే కాస్త తీరుగా అనిపించింది.
రబ్బ పెట్టుకోసారు పరపర పరపర.
4 5 సర్ర అయింది. ఏమైంది సర్పంచ్?
కొడుక ఎవరి సంసారం వాళ్ళకైంది బాంచను. ఎవరి నా కొడుకు వాళ్ళ ఇంటి కాడ 3 నెలలు, వాళ్ళ ఇంటి కాడ 3 నెలలు.
మంచిగానే ఉన్నావు ఇంకేంది?
ఇక ఏం చేసిన కొడుక మొన్న పెద్ద కొడుకు ఇంత వాళ్ళ వాని అంతా అయిపోయింది.
ఏది పెద్ద ఉందా?
అయిపోయినాక కొడుక సర్పంచ్
ఏ అక్క ఏం సర్పంచ్ ఈ యొక్క ఊరికి సర్పంచ్ ఈ యొక్క వాసం కదా పరపర అన్నట్టు.
వాన జిల జిల అంటే
అనత్తదా బాంచను. 60 ఏళ్ళ పెద్ద మనిషి అయితే కొడుక
నేను అన్న బిడ్డ నువ్వు ముచ్చడి చెప్పు.
అట్లా అనేది మాట దోత్తలేదు సర్పంచ్.
ఆగో మళ్ళా అదే కథ చెప్పు.
ఇక ఏం చేసిన పెద్ద కొడుకు ఇంటికాడ ఒక 5 రోజులు ఎక్కువైంది బాంచను.
ఆహా, ఎందుకు మరి 5 రోజులు?
ఎందుకంటే వాని పిల్లం లేదు,
ఎటు పోయింది?
ఏ వాని పిల్లవాడివా?
వైద్యం వేసుకొని పోయింది.
పోయి చెప్తా నీ అవ్వ, నీ సారు సూపర్ ఉన్నదే.
లంజ కొడుకు చీరల కాడ ఉంటాను, పోయి తీసుకొచ్చుకోపోవానికి ఒక కోట రాయిపించండి లంజ కొడుకు.
యొక్క వీని పిల్లని వాడు తీసుకుపోతాడు, వాడికి కొట్టరాలి కదా.
మరి వాడు పోకపోతే వాని కొడ దాపి గడపడుతూ ఓడి చంపడా.
మళ్ళీ వాడు 6 నెలలు 3 నెలలు సాధిండు కదా.
అయితే బాంచను ఇక చిన్న కొడుకు ఇంటికి తట్టబుట్టలు అదురుకొని పోయినా వాడి చెప్పులు ముడతాడు బాంచను.
పోయినా
చిన్న కొడుకు ఇంత గూట అందుకున్నాడు సర్పంచి.
చిన్నోడు అవన్నీ సర్పంచ్ బాగా.
సర్పంచ్ గారికి
ఏం సర్పంచ్ నీ సర్పంచ్ కగ్గి పెట్టు.
ఇక గూటం అందుకొని ఉరికొచ్చిండు కొడుక.
తిన్నోడు అంటారు
వాడు ఏమంటాడు, నువ్వు నిన్న మొన్న వాడికన్నా ఉన్న పైసలు లేని పైసలు వానికి ఇచ్చినావు, ఉన్న పైసలు లేని పైసలు వానికి ఇచ్చినావు, ఇప్పుడు నా ఇంటికి వస్తానా గూటం అందుకొని గుంజి సంతాను నా ఇంటికి రాక అన్నాడు సర్పంచి.
ఏడాలు
అవన్నీ సర్పంచ్ పాడిగాను. నీ అవ్వని ఇగో ఇప్పుడు ఇక నీ కొడుకు వాడు అట్లా చేసిండు, వీడు ఇట్లా పువ్వ పెడతలేడు.
అయ్యా
నీ పంచాయతీ మొత్తం అర్థమైపోయింది.
అందులో
చలో ఒక్క 5,000 జవనతి పంచాయతీ అయిపోయినాక తర్వాత
ఏంటి కొడుక నా దగ్గర 5,000 ఎక్కడ, 5 పైసలు 5 పైసలు ఎక్కడి కొడుక లేవు బాంచాను నా దగ్గర ఎక్కడనే పడికే నేను అయ్యో గోళీలక మందులక కరసా ఇంత కాలు పోతా సుట్టాక ఇక సాగుదలకి ఎవరు మోపు చేసుకున్న బాంచాను.
మొత్తం ఈ పంచాయతీకి విలువ 20,000. వచ్చిన పింఛన్ ఏం చేస్తాను? నీకు కళ్ళ అలవాటు ఉన్నదా? ముసలోడు పోయినాక ఇక మా అదే కడుపు సల చేసినాక వచ్చినప్పుడు తాగుకు చిటికెళ్ళి తాగినాం.
ఇక మరి ఎట్లు పోస పోతుంది అట్లా
ముసలోడు 5 మీద అవుతుంది.
అట్లెట్లు అలవాటు అయిపోయింది.
చేతిడి పిచ్చారు 4 5 బాంచాను
నలుగురు ఐదు వచ్చింది, చేతులు ఇడిపించారు.
అంతే 2,000 ఉన్నాయి బాంచాను, 2,000
అవ్వా ఏమనుకోకు, ఈ నెల బాపతి 2,000 అవుతున్నాయిగా.
ఉన్నాయి.
వీడికి ఇంతనే కొత్త మొదలు పెట్టి 2,000 అన్న రావాలి.
ముహూర్తం చేయి.
మరి ముహూర్తం చేద్దాం. ఇప్పుడు నా పిల్లలు అన్నది కట్టలు లేకుండా కట్టలు కట్టలు సంపాదించుకురా. నేను ఇప్పుడు రూపాయి కొండకపోతే అది ఆగుతుంది. అది ఆ 2,000 ఇచ్చి
వాళ్ళ పిలిపి బాంచని కొడుకు సర్పంచి
వాళ్ళని పిలిపిస్తా. నీ అవ్వ ముసల్దాన్ని దవడకి
ఉండనట్లు ప్రభుత్వం
నీ అవని సర్పంచ్ నేను మాట్లాడే సర్పంచ్ అని నేను పిలుస్తా.
పిలు పిలిపి బాంచ.
అరే మరి దుర్గా మైసా లంజ కొడుకులు ఇట్లా నీ చచ్చిపోయినని
ఓ అయ్యా అయ్యా మంత్రి
అయినా అన్న ఇటు రావే.
లంజ కొడుకులు ఇట్లా మీకేమైనా మానవున్న ఆరో దున్నపోతున్నట్టున్నారు.
వానా వానా అవి ఎటు పోయిందే?
అవునా?
నీటిగా వచ్చింది కాదే
నొక్కుంటా నొక్కుంటా నీట్గా వచ్చింది.
ఏ నైట్కి రాలే, నీటికి వచ్చినా
మా నాయన రాలే రాలే, ముసలి బయట పడితే వచ్చిందా?
నీటికి కూడా రాలే. మరి ఊళ్ళే సచ్చిందా? మరి ఊళ్ళేటన్నా పోయిందా?
ఏమో
ఊళ్ళో పోయిందని చెప్పిర్రు.
పోయేద్దాంపా.
బాబా
అయ్యయ్యో రామా, గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, మన ఉన్న ఇల్లు గిల్లు కొట్ట కంటే చిన్నగా ఉన్నదో గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది,
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, మన ఉన్న ఇల్లు గిల్లు కొట్ట కంటే చిన్నగా ఉన్నదో గల్లీ చిన్నది.
ఏముంది
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది. వాడున్న ఇల్లు గిల్లి కోటి కన్నా చిన్నగున్నదో గల్లీ చిన్నది.
వాడాలెళ్ళినా మేడాలు దాటినా గడిగోడలు వెళ్ళినా గామ గుడుసులు వెళ్ళినా గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది. వాడున్న ఇల్లు గిల్లి కోట కన్నా చిన్నగున్నదో గల్లీ చిన్నది.
కచీరు వేటికి వాళ్ళు రాని వచ్చిన వచ్చిన తల్లిని కళ్ళవారు చూసిన గల్లీ చిన్నది.
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది. వాడున్న ఇల్లు గిల్లి కోట కన్నా చిన్నగున్నదో గల్లీ చిన్నది.
హలో అవు సర్పంచ్ దగ్గరకు వచ్చింది అయ్యా.
హలో అరే అన్న, నేను తమ్మినరా ముసలి కచ్చిరి కడతాను.
అంతేనా?
వయ్యా వా కొడుకా, ఇక వీళ్ళిద్దరే పంచన ఇద్దరు కొడుకులు ఎట్లున్నారా చూడు మనుషులు.
వీళ్ళు అదే దాక్కుంటారు
చిన్నది.
ఇక పెద్ద కొడుకు పేరేమో దుర్గడు, చిన్న కొడుకు పేరేమో
మహిషుడు దుర్గడు.
నీ అవ్వని గుర్రాలు
మహిష నాకు చూడు కొడుకా సర్పంచి నీ పంచ నాకు ఇదే.
మైసా మైసా ఎందుకంటే గీ పేరు దొరికింది అని ముసలి కూడా.
వారి వీడు దుర్గడు దుర్గ లెక్కనే ఉన్నాడు,
మనిషి లెక్క పేరున్నది.
ఏ దుర్గమ్మ, ఈ దుర్గమ్మ కాడ గుడి చేపించి నాకు నాకు దుర్గమ్మ అని పేరు పెట్టి.
మహిషుడు మహిష లెక్కనే ఉన్నాడు. దీనికి నీకు కానీ వారి నీకేమైనా బుద్ధి ఉన్నా అదిరా?
ఎందుకు
వారి వారి కాట్నానికి పోడి ముద్దున్నట్టున్నారు ఇద్దరు.
కోటి మంది లేదు కట్నం ఆగుతారా?
అవు పోడి ముద్దు ఉంటేనే కాట్నం ఉంటుంది, అట్లున్నారు.
మరి ఉన్నాం.
వారి తల్లి,
తల్లి
తల్లి అంటే ఎవరురా?
మదర్
నాకేమరుగా అవ్వ మమ్మీ అంటే మేము చదువుకోలే.
మమ్మీరా. మమ్మీ అంటే ఏంటిదిరా?
మదర్
మదర్.
నీ సాల్ చక్కలేక మాకు చెప్తాను,
మదర్ అంటే ఏందిరా?
మాకు తెలియదు. నువ్వు చదువుకున్నావు
తల్లి అమ్మ.
అమ్మ.
గుణాచుకో నువ్వే.
నవమాసాలు మోసి కన్నది, నిన్ను కనుక్కొని పెంచుకొని
వాడిని 12 నెలలు మోసిన పంచ
12 నెలలు పది కూడా పోతలేదు అదే.
ఈ లంజముండ గుర్రం తలుపు ఇంకా దాటింది,
12 ఏళ్ళు పంది మొత్తం అదే 12 ఏళ్ళు. ఇదేం తాత వాడు వాడు ఎట్లా ఎట్లా ఉన్నాడే కడుపులా?
మళ్ళా బర్రె తలుపు ఇంకా దాటితేనే పుట్టినా
ఎట్లా చేసి పాడు చేసిన
మురిగినా గిట్లయినా
వీనికి ఎన్ని ఏళ్ళు అయింది?
పోనీ వాడు బరాబరే ఉంది.
బరాబర్.
బరబర ఉన్నాడు. అవి వచ్చిన కుండ పడితేనే మరి కుండలకి పుట్టు.
అవును ఓకే. అయితే కానీ వారి మిమ్మల్ని చదువుకొని పెద్ద చేస్తే అవ్వకాని అన్నం పెట్టవురా గాడిది?
నేను పెట్టినా 3 నెలల మీద 5 రోజులు పెట్టినా
నీకు ఎట్లా బుద్ధి లేదురా? 3 నెలలు 5 రోజులు వీలు పెట్టలే.
మానాడు.
మరి వారి నీకు ఎట్లా జ్ఞానం లేదురా?
ఎందుకు
దాని ఎక్కడికి రాలే సిరక 50,000 జవనది పెట్టు.
చిరకయ్య
పోయా పెద్దను కూడా పెట్టమంటున్నావా?
ఓ ఇద్దరు పెట్టాలి.
పెద్దోని పిల్లని పోతేనే 150 లేకనే వానికి మందాయి వాని పిల్లని వాళ్ళు తెచ్చుకుంటలేడు. కానీ నీకు 50,000 డిపాజిట్ పెడతాడా?
నీకు 5,000 పెడతాడా?
అరే పంచాయత్ తపసు అయినాక ఎవరి వాళ్ళకి ఇచ్చేసి ఎక్కడ వాళ్ళకి.
150 లేకనే వాని పిల్లని అటే ఇసి పెట్టిండు.
అరే అన్న మెల్లే అవ్వని తీసుకుపోయి అది దాటించిన కావాలి.
ఈ ముసల్దాన్ గుడ్డలో గుద్దాం
బాబా ఇక రావే, ఇక రా
ఇట్లా లంజ ముసల్దాన్ ఇక్కడ తీసుకొచ్చి
నా కొడుకులారా మానవుడు వచ్చినా మీకు?
బాబా.
మీకు సిగ్గొచ్చినారా?
ఎవరు అనుకుంటా వాళ్ళు
ఇటు పట్టుకో.
ఎవరు బిడ్డ?
వాడు ఓడనుకున్నావు?
ఎవరు అనుకుంటారవే?
ఆయన సుభాషీల మహారాజు కాదా?
సర్పంచ్ అనుకుంటారా? సర్పంచ్ వాడు ఎందుకైందే?
ఎవరు?
సుబ్బశీల మహారాజు కన్న కొడుకు ఉమశీల మహారాజు.
ఉమశైల మహారాజు.
ఓ వాళ్ళ కొడుక.
వాళ్ళ అవ్వ చచ్చిపోతే లంజ కొడుకు కుండ పట్టలే.
అగ్గి పట్టలేదు, తమ్మిడి శల్యం చదువుకోలే,
వాళ్ళ అవ్వ వాళ్ళ అయ్యోను వాళ్ళ చెల్లె తమ్ముడు వీళ్ళు అక్క తిని బతారు.
అయ్యో మొన్న మన వాడకచ్చిర్రు.
వాడు అవ్వయ్య కన్నం పెట్టినోడు, అవ్వ కుండ పట్టనోడు, వాడు సాయి చెప్తాడు.
ఊళ్ళో గంజి కట్టుకోపోతుంది.
అయ్యో కొడుకు, నేను ఆయన అనుకోలేదు.
వాడికి ఏమైనా ఇచ్చినావా?
ఏమైనా ఇచ్చినా
2000 ఇచ్చిన కొడుకు.
అవి పట్టుకోరా, లేకుంటే గుద్ద గుద్ది సంపుడే.
అయ్యో అయ్యో, మీ అధికారానికి గూటం అవసరమా? ఇంకా దెబ్బ పెడితే పిడా చత్తా.
పట్టుకొని రాపోది.
అయ్యా.
పైసలు అడగత్తన్నావు రా, లేకపోతే నిన్ను.
ఇగో.